మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. కె.వి.రెడ్డి గారి గురించి కొన్ని విశేషాలు చెప్పాలనిపించింది. కె.వి.రెడ్డి గారి గురించి చాలామందికి చాలా విషయాలు తెలిసినా తెలుగు సినిమా స్వర్ణయుగంలో ఆయనది ప్రధాన పాత్ర అని చెప్పుకోవచ్చు. నిజం చెప్పాలంటే ఆయన తీసినవి పదమూడు చిత్రాలే, కానీ పదమూడు చిత్రాల్లో దాదాపు సగం పైగా తెలుగు క్లాసిక్స్గా నిలిచాయి, అంతర్జాతీయ ఖ్యాతిని గడించాయి, జాతీయ అవార్డులు పొందాయి. అసలు కె.వి.రెడ్డి గారి సినిమా ప్రయాణం లేదంటే దర్శకుడిగా ఆయన ప్రయాణం ఎలా సాగిందో ఈ వీడియో ద్వారా మీకు చెప్తాను. సినిమాల గురించి మళ్ళీ విడిగా చెప్తాను, కానీ దర్శకుడిగా ఆయన ప్రయాణం, ఆయన చేసిన చిత్రాల గురించి కొంత సంక్షిప్త సమాచారం చెప్పే ప్రయత్నం ఈ వీడియోలో చేస్తాను. కె.వి.రెడ్డి గారు ముప్పై ఆరులో ఆయన బీఎస్సీ ఫిజిక్స్ చేసిన తర్వాత ఆయన యాక్చువల్గా ఒక మిత్రుడు కృష్ణారావుతో కలిసి ఒక కంపెనీ పెట్టుకున్నారు, ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేసే కంపెనీ. అది కాలేజీలకు సరఫరా చేసేది. అయితే ఆయనకి మూలా నారాయణ స్వామి ఆయన నిర్మాత, ఆయనకి చిన్నప్పటి క్లాస్మేట్. మూలా నారాయణ స్వామి, హెచ్ఎం రెడ్డి, బిఎన్ రెడ్డి ముగ్గురు కలిసి రోహిణి పిక్చర్స్ మొదలుపెట్టారు. రోహిణి పిక్చర్స్లో ఈ ముగ్గురు భాగస్వాములు అవడంతో మూలా నారాయణ స్వామి కె.వి.రెడ్డితో ఉన్నటువంటి పరిచయం వలన, కె.వి.రెడ్డికి సినిమా పట్ల ఉన్న ఆసక్తి వలన తమ చిత్రం గృహలక్ష్మికి పనిచేయమని ఆయన కోరటం జరిగింది. అలా ఆ కె.వి.రెడ్డి గారి సినిమా ప్రయాణం ముప్పై ఏడులో మొదలై డెబ్భై ఒకటిలో ముగిసింది. సో ముప్పై ఏడులో ఆయన గృహలక్ష్మి సినిమాకి పనిచేశారు. అప్పుడు రోహిణి పిక్చర్స్గా ఉండేది. అయితే హెచ్ఎం రెడ్డి గారికిను మూలా నారాయణ స్వామి, బిఎన్ రెడ్డి వీళ్ళిద్దరికీ కొంచెం అంటే వీళ్ళిద్దరికీ ఆయనతోటి కొంచెం డిఫరెన్సెస్ రావటం వలన వీళ్ళు సొంత ప్రొడక్షన్ కంపెనీ పెట్టుకున్నారు. పెట్టుకుని వాహిని పిక్చర్స్ వాళ్ళు స్టార్ట్ చేశారు. సో మళ్ళీ కె.వి.రెడ్డి గారిని దీంట్లో కొనసాగమని చెప్పారు. కె.వి.రెడ్డి గారు ప్రొడక్షన్ మేనేజర్గా వాహినిలో కొనసాగారు. అప్పుడు ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి అప్పుడు వందే మాతరం ఒక సినిమా తీశారు, సుమంగళి ఒక సినిమా తీశారు, దేవత. ఈ మూడు చిత్రాలకి ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తున్నప్పుడు కె.వి.రెడ్డి అసలు సినిమా ప్రొడక్షన్ ఎలా ఉంటుంది, సినిమా నిర్మాణం ఎలా ఉంటుంది, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా ఆయన చాలా క్షుణ్ణంగా నేర్చుకున్నారు. తర్వాత ప్రొడక్షన్ మేనేజర్గా ఉండగానే ఆయన భక్తపోతన స్క్రిప్టు సిద్ధం చేసుకున్నారు. ఇక్కడ ఒక మాట చెప్పాలి, బిఎన్ రెడ్డి గారి అసిస్టెంట్గా అప్పట్లో తర్వాత కాలంలో దర్శకుడైనటువంటి కమలాకర కామేశ్వరరావు గారు బిఎన్ రెడ్డి గారికి అసిస్టెంట్గా ఉండేవాళ్ళు. ఈయన ప్రొడక్షన్ మేనేజర్ కాబట్టి ఈయనకి ఆయనకి మంచి సయోధ్య కుదిరింది. ఎవరికి? కె.వి.రెడ్డి గారికిను మన కమలాకర కామేశ్వరరావు గారికి. సో వాళ్ళిద్దరూ ఒక ఒప్పందానికి వచ్చారు. అదే ఒప్పందం లాంటిది. ఇప్పుడు వింటే ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ నువ్వు దర్శకుడు అయితే నేను నీకు సహాయకుడిగా ఉంటాను, నేను నువ్వు నేను దర్శకుడు అయితే నువ్వు సహాయకుడిగా ఉండాలి. ఇది వాళ్ళిద్దరి మధ్య ఒక అన్రిటెన్ అండర్స్టాండింగ్ అంటాం కదా, అలాంటిది అనమాట. అలా ఈయన సొంత స్క్రిప్ట్ భక్తపోతన తయారు చేసుకున్నప్పుడు వాహినిలో చాలామంది వ్యతిరేకించారు. ఈయనకి సినిమాలో దర్శకత్వంలో ఏం అనుభవం ఉంది, ఈయనతో మీరు సినిమా దర్శకుడిగా పెట్టి ఎలా తీస్తారు అన్నప్పుడు మూలానారాయణ స్వామి కె.వి.రెడ్డి గారి మీద అపారమైనటువంటి ఒక నమ్మకం ఉండేది. దాంతో ఆ నమ్మకంతో భక్తపోతన సినిమా తీశారు. నాగయ్య గారు యాక్ట్ చేశారు. స్క్రిప్ట్ వచ్చేసి కమలాకర కామేశ్వరరావు గారు సహాయం చేశారు. భక్తపోతన అంటే ప్రధాన రచయిత మనకు కావాలంటే సముద్రాల రాఘవాచారి గారు. అలా భక్తపోతన చిత్రం చాలా హిట్ అయింది. అది నలభై మూడు జనవరి ఏడున వస్తే అప్పట్లో కొంచెం సెకండ్ వరల్డ్ వార్ ఫిలిం దొరకటం కష్టంగా ఉండేది, రేషన్ ఉండేది. అయినా కూడా ఆ ఇబ్బందులు దాటుకుని కె.వి.రెడ్డి తీశారు. ఆయన మళ్ళీ నలభై ఏడులో భక్త వేమన్ తీశారు. ఈలోగా స్వర్గసీమ ఏం తీశారు ఎవరు మన బిఎన్ రెడ్డి గారు. అంటే వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ అంటే ఒక సినిమా నువ్వు చేస్తే ఒక సినిమా నేను చేయాలనేది బిఎన్ రెడ్డి గారికిను కె.వి.రెడ్డి గారికి ఉన్నటువంటి అండర్స్టాండింగ్. సో భక్త వేమన నలభై ఏడులో ఈయన తీసినప్పుడు యాక్చువల్గా క్రిటికల్ అప్రిషియేషన్ వచ్చింది, కానీ ఆ సినిమా అనుకున్నంత ఇదిగా ఆడలేదు. సో అండర్ పెర్ఫార్మెన్స్ కిందే లెక్క. కానీ భక్త పోతన, భక్త వేమన ఈ రెండు చిత్రాలు నాగయ్య గారికి ఎంతో ఉన్నత స్థానాన్ని కల్పించాయి. అలాగే దర్శకుడిగా కె.వి.రెడ్డి గారి పేరు కూడా మారుమోగింది. ఆ తర్వాత దశ అయింది పంతొమ్మిది వందల యాభైకి వచ్చే ముందర ఒక మాట చెప్పాలి. మధ్యలో వీళ్ళు ఏం చేసింటే వాహిని ప్రొడక్షన్స్తో పాటు వాహిని స్టూడియో నిర్మాణం కూడా పెట్టుకున్నారు. సో దానికి మళ్ళీ పార్ట్నర్స్గా కె.వి.రెడ్డి గారిని కూడా తీసుకున్నారు. అప్పుడు కె.వి.రెడ్డి గారికి ఏమైందంటే బిఎన్ రెడ్డి గారు తీయాల్సిన చిత్రం కె.వి.రెడ్డి గారికి, అది కె.వి.రెడ్డి గారే తీయాల్సిందే. కె.వి.రెడ్డి గారు తీస్తున్నప్పుడు గుణసుందరి కథ ఈ చిత్రాన్ని ఆయన ఎంచుకున్నారు. దీనికి షేక్స్పియర్ షేక్స్పియర్ ప్లే తీసుకున్నారు, కింగ్ ఆఫ్ లియర్ని తీసుకున్నారు. గుణసుందరి కథకి పింగళి మాటలు రాశారు. మంచి హిట్ అయినటువంటి సినిమా. సో లెక్క ప్రకారం ఇక్కడ తర్వాత సినిమా బిఎన్ రెడ్డి గారు చేయాలి, కానీ బిఎన్ రెడ్డి గారు ఈ వాహిని స్టూడియో నిర్మాణంలో ఉండటంతో ఆయన చేయలేదు. తర్వాత పాతాళ భైరవి చిత్రం వచ్చింది. పాతాళ భైరవి చిత్రం రావడానికి కారణం సరే వాళ్ళు ఇప్పుడు అప్పటికి నాగిరెడ్డి గారు సోదరులు బిఎన్ రెడ్డి గారి నుంచి ఆయన విడిగా పెట్టుకోవడం, విజయ ప్రొడక్షన్స్ కంపెనీ, చక్రపాణి గారు అందులో ఉండటం, వాళ్ళు మీరు మాకు చేసి పెట్టండి అని అడిగితే కె.వి.రెడ్డి గారు పాతాళ భైరవి సినిమా తీయడం జరిగింది. ఇది సరే కాశీ మజిలీ కథ కొంత ఇన్స్పిరేషను, అలావుద్దీన్ కథ ఇన్స్పిరేషన్ కొంత. సో పింగళి దీన్ని చక్కటి స్క్రిప్ట్గా మార్చారు. కేవీ రెడ్డిను కమలాకర కామేశ్వరరావు గారు కలిసి దీనికి స్క్రీన్ ప్లే అనేది వాళ్ళు తయారు చేశారు. మాటల పాటలు పింగళి చూసుకున్నారు. అయితే తెలుగు తమిళ్ భాషలో తీశారు. తెలుగు వర్షన్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై ఒకటి మార్చి పదిహేనున విడుదలైంది. అది ఎంత విజయం సాధించిందో, అలాగే ఎన్టీఆర్కి ఎస్వీఆర్కి ఇద్దరికి కూడా ఒక స్టార్డమ్ కల్పించిన సినిమా. మొదటిసారి ఒక తెలుగు సినిమా నూట డెబ్బై ఐదు రోజులు నడిచింది. తర్వాత రెండు వందల రోజులు కూడా తెలుగు సినిమా ప్రదర్శించబడింది. పంతొమ్మిది వందల యాభై రెండు జనవరిలో International Film Festival of India జరిగినప్పుడు అందులో ప్రదర్శించినటువంటి సౌత్ ఇండియన్ సినిమా పాతాళ భైరవి. సాహసం సేరా డింపక అనేటువంటి ఒక కొత్త పదాలను అందులో పింగళి సృష్టించడం జరిగింది. కేవీ రెడ్డి గారికి ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా ఆయన ఒక సినిమా ఒక స్క్రిప్టు. అలాగే ఆయన ఆయన అనుకునేది ఏమిటంటే తన దగ్గర ఉండేటువంటి రచయిత కూడా తన స్క్రిప్ట్ మీదే కాన్సన్ట్రేట్ చేయాలి, తనలాగానే ఆ ప్రొడక్షన్ కానీ అందులో పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యే అవ్వాలి, వేరే సినిమాలకి ఇన్వాల్వ్ కాకూడదు అనేటువంటిది ఆయనకి పెట్టుకున్నటువంటి ఒక లక్షణం అనుకోండి, ఆయన పెట్టుకున్న ఒక రూల్ అనుకోండి. దానివల్ల ఏమైపోయింది, ఎప్పుడైతే సముద్రాల రాఘవాచారి గారి డిమాండ్ పెరిగిపోయింది, సో దానివలన ఆయన బయట ప్రొడక్షన్స్ వెళ్ళిపోవటం వలన పింగల్ని ఈయన వెతుకున్నారు. సో పింగళి చాలా కాలం ఈయనతో ట్రావెల్ చేశారు. మధ్యలో ఎప్పుడైతే పాతాళ భైరవి తీసిన తర్వాత అనమాట, తర్వాత కూడా వీళ్ళు నాగిరెడ్డి గారును చక్రపాణి ఈయనతోటి ఒక ఫ్యాంటసీ సినిమా తీద్దాం అనుకున్నారు. ఈయన దర్శకత్వంలో ఇంకో సోషల్ ఫ్యాంటసీ తీద్దాం అనుకున్నప్పుడు కేవీ రెడ్డి గారికి ఏంటంటే ఆయనకి ఒక సోషల్ డ్రామా, అంతవరకు ఆయన సరే బయోపిక్స్ తీశారు, సరే జానపదాలు లేదంటే ఫోక్లోర్ సినిమాలు తీశారు. ఒక సోషల్ డ్రామా తీయాలనుకున్నప్పుడు అప్పుడు ఆయన దాని తగ్గ కథకి మనకి ఎవరు దొరుకుతారంటే నరసరాజు గారిని ఎంచుకున్నాను. అప్పుడు నరసరాజు గారు బహుశా విజయవాడ వచ్చినప్పుడు ఆయన ఏదో నాటకం చేసినప్పుడు ఎవరో పరిచయం చేశారు నరసరాజు గారిని. నరసరాజు గారిని ఆహ్వానించి నరసరాజు గారి చేత Ibsen play Pillars of the సొసైటీని తీసుకుని ఆ పిల్లర్స్ ఆఫ్ the సొసైటీని అందులో రెండు పాత్రలు తీసుకుని మిగిలిన కథ అంతా అనుకుని పెద్ద మనుషుల సినిమా తీయటం జరిగింది. పెద్ద మనుషుల సినిమా ప్రత్యేకత ఏమిటంటే చాలా అద్భుతంగా తీసినటువంటి సినిమా. దానికి మొదటిసారి యాభై నాలుగులో జాతీయ అవార్డు పొందినటువంటి తెలుగు చిత్రం జంధ్యాల గౌరీనాథ్ శాస్త్రి అద్భుతంగా నటించినటువంటి సినిమా పంతొమ్మిది వందల యాభై నాలుగులో. ఈ ఇదే సమయంలో అప్పటికే అక్కినేని మస్సు అక్కినేని దుక్కిపాటి వీళ్ళిద్దరూ కలిసి ఒక సొంత ప్రొడక్షన్ కంపెనీ స్టార్ట్ చేయాలనుకుని అన్నపూర్ణ పిక్చర్స్ లేదా బ్యానర్ అనుకుని దాని మొదటి సినిమా కె.వి.రెడ్డి గారు దర్శకత్వం చేయాలనేది వాళ్ళ కోరిక. దుక్కిపాటి గారికి అక్కినేని గారికి కె.వి.రెడ్డి గారి స్టైల్ ఆఫ్ మేకింగ్ చాలా ఇష్టం. సో అందువలన వాళ్ళు ఏంటంటే ఆయన దగ్గర కొన్ని మెలకువలు కూడా నేర్చుకోవచ్చు, ఆయన సినిమా బాగా తీస్తారు అనేటువంటి ఒక నమ్మకం ఉండటం వలన మొత్తానికి వాళ్ళు యాభై రెండులో కంపెనీ స్టార్ట్ చేసిన రెండేళ్ళు పట్టింది. అంటే అప్పటికి ఈయన చెప్పారట, నేను పెద్ద మనుషుల సినిమా చేస్తున్నాను, అది ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు, మీరు అంతగారు అంతవరకు వెయిట్ చేయగలుగుతారంటే వాళ్ళు వెయిట్ చేశారు. వాళ్ళు వాళ్ళెంత గొప్ప వాళ్ళు చూడండి. మొదటి సినిమా కె.వి.రెడ్డి గారే తీయాలనుకుని కె.వి.రెడ్డి గారి చేతే మొత్తానికి దర్శకత్వం వహింపజేశారు. అది దొంగరాముడు. దొంగరాముడు అద్భుతంగా ఆడినటువంటి సినిమా. మొదట అనుకున్నటువంటి కథ ఏమిటంటే పెళ్లినాటి ప్రమాణాలు కథ తర్వాత తీశారు. అది ఈయన చెప్పినప్పుడు వాళ్ళు ఇది హీరోకి యాంటీ హీరోగా ఉంటుందని ఆ కథ వద్దన్నారు. అందుకని దుక్కిపాటి గారికి చదివిన ఒక కథ తీసుకుని దాన్ని అల్లుకున్నారు. అదే ఒక దొంగ అన్నా చెల్లెళ్ళ సెంటిమెంట్, అందులో అన్న దొంగ అవటం అనేటువంటి కాన్సెప్ట్ తీశారు. దొంగరాముడు గొప్పతనం ఏమిటంటే సూపర్ హిట్ అయింది, అందులో అనుమానం లేకుండా. ఆ సినిమా పూణేలో ఉన్నటువంటి ఎఫ్టిఐ అంటాం కదా, Film Technology Institute of India ఉంది కదా, దాంట్లో ఈ ప్రొడక్షన్ని ఒక ఆర్కైవల్ సిలబస్గా చిత్రంగా అది వాళ్ళ కరికులంలో ఇంట్రడ్యూస్ చేశారు. అది ఆ సినిమా గొప్పదనం. మరి ఆయన యాభై ఏడులో విజయవాడకి మాయాబజార్ తీశారు. మాయాబజారు ఎంత బాగా తీశారో మనకు తెలుసు కదా. మాయాబజార్లో అసలు ఎన్టీఆర్ చేత కృష్ణుడి వేషం మీరే వేయాలి బాగుంటారు అని చెప్పింది కె.వి.రెడ్డి గారు. అప్పటికి సొంత ఊరు అనేటువంటి చిత్రంలో ఎన్టీఆర్ కృష్ణుడి వేషం వేసినా అంతగా రిసీవ్ చేసుకోకపోవడంతో ప్రేక్షకులు ఆయన సందేహించారు. లేదు, మీ మీ ముఖ కవళికలు కానీ మీ అభినయం కానీ కృష్ణుడి పాత్ర అద్భుతంగా ఉంటుంది అని చెప్పి ఆయన చేత ఒప్పించి ఆ సినిమాని ఆ సినిమాలో కృష్ణ వేషం వేయించారు ఎన్టీఆర్ చేత. ఆ సినిమా గురించి ఇంకోటి చెప్తారు, సింగీతం శ్రీనివాసరావు గారు అప్రెంటిస్గా పనిచేశారు. ఆయన చాలాసార్లు మాయాబజార్ ఎలా తీశారు ఏమిటో చెప్తుండేవాళ్ళు. శశిరేఖ పరిణయం ఆధారంగా ఒక ఫోక్లోర్ స్టోరీని తీసుకుని అలా ఎనిమిదోసారి తెరకెక్కినటువంటి సినిమా మాయాబజార్. అందులోనేట ఒక ఒక సీన్ అనుకున్న తర్వాత యాక్టర్స్తో రిహార్సల్ చేసినప్పుడు ఈయన స్టాప్ వాచ్ పెట్టుకున్నారట కె.వి.రెడ్డి గారు. స్టాప్ వాచ్ పెట్టుకుని ఆ దృశ్యం తీయడానికి ఎంత టైం పడుతుందో లెక్కేసుకుని దాని ప్రకారం ఇంత ఫిలిం అవసరం అని చెప్పని, అలాగే ఫైనల్గా తీసినప్పుడు ఇన్ని వేల అడుగులు మనం సినిమా తీస్తాము అని చెప్పి కొంచెం ఆయన చెప్పినటువంటి అంచనాకి కాస్త అటు ఇటుగా అవుతుంది కానీ పెద్ద డీవియేషన్ ఉండేది కాదుట. అలాగే కె.వి.రెడ్డి గారి ప్రొడక్షన్ ఇంకో గొప్ప విషయం ఏమిటంటే, ఒకసారి ఆయన స్క్రిప్ట్ తయారు చేయడానికి ఒక సంవత్సరం కూర్చుంటారు. ఒకసారి స్క్రిప్ట్ తయారైన తర్వాత ఆయన మార్పులు చేర్పులు ఏమీ ఒప్పుకునేవాళ్ళు కాదు. ఒక సందర్భంలో ఒకళ్ళు ఎవరో సూచించారట, ఈ సీన్ ఇలా తీస్తే బాగుంటుంది ఆలోచించండి డైరెక్టర్ గారు అంటే, తప్పకుండా తీద్దాం కానీ నెక్స్ట్ సినిమా తీసినప్పుడు దీన్ని ఆలోచిద్దాం అన్నారు. ఆయన అట్లా సున్నితంగా దాన్ని పక్కన పెట్టేస్తారు అన్నమాట. సరే, మాయాబజార్ ఇంకొక గొప్ప రికార్డు ఉంది కదా, సిఎన్ఎన్ ఛానల్ వాళ్ళు రెండు వేల పదమూడులో అనుకుంటా ఒక సర్వే నిర్వహించినప్పుడు టాప్ హండ్రెడ్ మూవీస్లో ఏది అన్నప్పుడు మాయాబజార్ నెంబర్ వన్ చిత్రంగా నిలవడం తెలుగు వారందరికీ గొప్ప కారణం కదా. సో యాభై ఏడులో ఇది తీసిన తర్వాత ఆయన మళ్ళీ యాభై ఎనిమిదిలో పెళ్లినాటి ప్రమాణాలు తీశారు. ఈ లోపల కె.వి.రెడ్డి గారు తన సొంత బ్యానర్ కూడా పెట్టుకున్నారు, అది జయంతి పిక్చర్స్. ఆ జయంతి పిక్చర్స్ పతాకంపై ఆయన పెళ్లినాటి ప్రమాణాలు తీశారు. పెళ్లినాటి ప్రమాణాలు తను అనుకున్న కథని ఆయన తీయటం జరిగింది. అంటే ప్రామిస్క్యూస్ హీరో అంటారు కదా, అది ఆ ఆ పాత్ర అందులో అక్కినేని నటించారు. దానికి జాతీయ పురస్కారం లభించింది. అయితే తమిళ తెలుగు రెండు భాషలు ఆయన చాలా సినిమాలు ఆయన తమిళ తెలుగు తమిళ భాషలు తీశారు. తమిళం యావరేజ్ అయితే ఇది అబవ్ యావరేజ్ పెళ్ళినాటి ప్రమాణాలు ప్రమాణాలు నిలిచింది. తర్వాత మళ్ళీ సీతారామ కళ్యాణం సినిమాలో ఎన్టీఆర్ గారు కె.వి.రెడ్డి గారిని మీరు దర్శకత్వం వహిస్తే బాగుంటుంది సీతారామ కళ్యాణం అంటే ఆయన సున్నితంగా తిరస్కరించారు. మిమ్మల్ని రావణాసురుడిగా నేను చూడలేను, మీరు రావణుగా వేసి ఎస్వీఆర్ రావణాసురుడిగా వేస్తే నేను తప్పకుండా చేస్తాను అన్నారు. సరే, ఎన్టీఆర్ ఆయనకి ఇష్టమైన పాత్ర కాబట్టి ఆయన ఒప్పుకోలేదు, అలా ఆయన చేయలేదు. కానీ మళ్ళీ అదే సంవత్సరం జగదేక వీరుడి కథ ఆ సినిమాని ఆయన డైరెక్ట్ చేశారు ఎన్ఐటి బ్యానర్పై. అదే జగతాల్ ప్రతాపన్ అనేటువంటి తమిళ సినిమా ఆధారంగా ఆ సినిమా తీశారు. మళ్ళీ పంతొమ్మిది వందల అరవై మూడులో శ్రీకృష్ణ శ్రీకృష్ణార్జున యుద్ధం కమర్షియల్గా హిట్ అయిన సినిమా జయంతి పిక్చర్స్ అంటే సొంత ప్రొడక్షన్పై ఆయన తీశారు. అక్కినేని చేత నటింపజేశారు. యాక్చువల్గా ఎన్టీఆర్ అంటే పౌరాణిక చిత్రాల్లో ఎన్టీఆర్ ఆయనకి ఆయనే సాటి కాబట్టి ఆయన ఆయన పక్కన నటించడానికి అంతగా అక్కినేని ఇష్టపడకపోయినా కె.వి.రెడ్డి గారు అంటే ఉన్న ఇష్టం వలన గౌరవం వలన ఆ సినిమా శ్రీకృష్ణ శ్రీకృష్ణార్జున యుద్ధం సినిమాలో నటించారు. అది గయోపాఖ్యానం మనందరూ తెలుసు కదా, దాని ఆధారంగా తీసినటువంటి సినిమా. I think ఆ తర్వాత కె.వి.రెడ్డి గారికి ఒక డిక్లైన్ స్టార్ట్ అయింది. ఈ అరవై మూడు తర్వాత ఆ డిక్లైన్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఆయన చేసినవి సత్య హరిశ్చంద్ర ఆ సినిమా అది ఆయన చాలా నిరాశపరిచిన చిత్రం. సత్యహరిశ్చంద్ర పాటలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి, కానీ బలిజేపల్లి వారి పద్యాలు లేకుండా కాపీరైట్ ఇష్యూస్ ఉన్న పింగళి గారి పద్యాలు రాస్తే ఆ పద్యాలు ప్రేక్షకులకి నచ్చలేదు. దానివల్ల ఆ సినిమా పరాజయం పొందింది. అది అదొకటి. తర్వాత ఆయన ఏం చేశారంటే విజయవాడదే బహుశా ఉమాచండి గౌరీ శంకర్ల కథ తీశారు. అది కూడా ఫెయిల్ అయింది యాక్చువల్గా. అది పెద్ద దెబ్బ బహుశా ఆయనకి. అప్పుడే విజయవాడలో చాలామంది స్టాఫ్ను తీసేయటం ఇవన్నీ చాలా జరిగాయి. ఆయన చాలా మనస్తాపం చెందారు. అయినా పట్టు విడవకుండా మళ్ళీ భాగ్యచక్రం అనేటువంటి ఇంకో సినిమా తీశారు, జయంతి పిక్చర్స్ సొంత బ్యానర్. భాగ్యచక్రం భాగ్యచక్రం కూడా ఆయన నిరాశపరిచింది. అలా ఆయన కెరీర్ని ఒక హైలో ముగిద్దాం అనుకుంటున్న సమయంలో ఆయనకి సత్యహరిశ్చంద్ర, ఉమాచండి శంకర్ల ఉమాచండి ఉమాచండి గౌరీ శంకర్ల కథ, భాగ్యచక్రం ఈ మూడు చిత్రాలు పరాజయం పొందటం ఆయన చాలా డిప్రెషన్లోకి నెట్టేశాయి నిజం చెప్పాలంటే. మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ఆయన ఆరోగ్యం బాగాలేని బాగాలేని సమయంలో ఎన్టీఆర్ ఆయనకి రెండు స్క్రిప్ట్లు ఇచ్చారు. శ్రీకృష్ణ సత్య కానీ గురుగారు మీరు తీయండి, లేదంటే చాణక్య చంద్రగుప్త తీయండి అన్నప్పుడు కేవలం కె.వి.రెడ్డి గారి మీద ఉన్న గౌరవంతో ఆయన ఆయన కండిషన్ తెలిసి ఆయన చేత ఒక ఒక చిత్రానికి దర్శకత్వం చేయించాలి ఆయన చేత అనుకున్న ఎన్టీఆర్ చివరి శ్రీకృష్ణ సత్య సినిమాకి ఆయన డైరెక్ట్ చేశారు. శ్రీకృష్ణ సత్య అది కూడా ఆయన కూర్చునేవారట, ఎన్టీఆర్ చేసుకునేవాళ్ళు. ఆ సినిమా ఆల్మోస్ట్ చివరి దశలోనే ఆయన మరణించారు. ఇది అంటే కె.వి.రెడ్డి గారు తీసినవి పదమూడు సినిమాలే, కానీ ఆయన సినిమాలన్నీ ఈ మూడు సినిమాలు పక్కన పెట్టేస్తే పది సినిమాలు అంటే తెలుగు సినిమా తెలుగు సినిమా స్వర్ణయుగంలో క్లాసిక్స్గా నిలిచిపోయాయి. అందుకని చెప్పి మనం కె.వి.రెడ్డి గారిని ఎప్పుడు కూడా అందరూ గుర్తు చేసుకుంటారు. ముఖ్యంగా ఆయన ఫిల్మ్ మేకింగ్లో ఆయన స్టైల్, ఒకసారి స్క్రిప్ట్ లాక్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని మార్చాలి అనుకోకపోవటం, ఆయన స్క్రిప్ట్ దశలోనే ప్రాప్స్ ఏ ఉండాలి, సెట్ ప్రాపర్టీ ఏ ఉండాలి అనేది క్షుణ్ణంగా రాసుకోవటం, రిహార్సల్స్ చాలా నెల రోజులు నెలన్నర అట్లా చేయటం, స్క్రిప్ట్ని ఒక సంవత్సరం పాటు మదన దాన్ని సానబెట్టడం అంటారు కదా, సానబెట్టడం అనండి, నానబెట్టడం అనండి, మదన పట్టడం అనండి, స్క్రిప్ట్ని అద్భుతంగా వచ్చే వరకు కూడా దాని మీదే కూర్చోవటం. తర్వాత ఆయన బహుశా ఆయన రోజుల్లో ఫిలిం షార్టేజ్ ఉండటం వలన ఆయన ఒక దృశ్యం తీయడానికి ఎన్ని అడుగులు పడుతుంది అని లెక్క వేసుకుని ఫైనల్ అవుట్పుట్ ఇన్ని వేల అడుగులు వస్తుంది అని ఒక ఖచ్చితంగా అంచనాకి రావటం, ప్లానింగు బడ్జెట్ వీటి గురించి చాలా జాగ్రత్త వహించటం, చిన్న చిన్న అంశాల పట్ల జాగరూకతతో ఉండటం, అందుకనే ఆయన ఓన్లీ పౌరాణికాలు తీశారు ఏముంది అనుకుంటే పెద్ద మనుషులు లాంటి సినిమా తీసి ఆయన ఒకటి చూపించాడు. పెళ్ళినాటి ప్రమాణాలు కొత్తగా ట్రై చేశాడు, దొంగరాముడు కొత్తగా ట్రై చేశాడు ఆయన. ఇలా బేసిక్గా ఆయన ఆయన స్టైల్ ఆఫ్ మేకింగే ఈనాటికి అందరూ చెప్పుకునేది. అందుకనే కె.వి.రెడ్డి గారు అంత గొప్ప దర్శకుడయ్యాడు. సింగీతం శ్రీనివాస్ గారు శ్రీనివాసరావు గారు ఇప్పటికీ మనం గమనిస్తే ఆయన స్టైల్ అంతా సింగీతం శ్రీనివాసరావు గారు అడాప్ట్ చేసుకున్నారు, ఆ తరహాలోనే తీశారని మనం చెప్పుకోక తప్పదు. ఇది ఆనాటి విఖ్యాత దర్శకుడు కె.వి.రెడ్డి గారి ఫిల్మోగ్రఫీ గురించి కొన్ని వివరాలు. సినిమాలు ఆదుర్తి సుబ్బారావు గారి సినిమాలాగానే కె.వి.రెడ్డి గారి సినిమాల కూడా మీకు పరిచయం చేస్తాను. మొదటగా మీకు దొంగరాముడు నెక్స్ట్ వీడియోలో పరిచయం చేస్తాను. మీ సలహాలు సూచనలు తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.